నీ జీవితంలో నీవు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి అంటే ఈ ఒక్కటి నీలో ఉండాలి. ఏంటయ్యా అదంటే దీన మనసు, తగ్గింపు. ఇది నీలో ఉంటే నీవు ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థానానికి చేరుకుంటావు. ఒక గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే, దేవుడు ఒకరిని హెచ్చించడానికి చూసే మొదటి లక్షణము దీన మనస్సు. దీన మనస్సు నిన్ను ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిద్ది. ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలబెట్టిద్ది. ఒకవేళ ఈరోజు నువ్వు పేదరికంలో ఉంటే ధనిక స్థితిలోకి నిన్ను నిలబెట్టిద్ది. ఒకవేళ నీవు అభాగ్యుడిగా ఉంటే ఆశీర్వాదాల స్థానంలో నిన్ను నిలబెట్టిద్ది. దీన మనసు అనేది నీ జీవితంలో లేకపోతే నీ జీవితం అధో పాతాళానికి త్రొక్కబడుతుంది. దీన మనసు, తగ్గింపు ప్రార్థన నిన్ను ఉన్నత శిఖరములలో నిలబెట్టిద్ది. అపోస్తుడైన పౌలు గారు అనే మాట ఏంటంటే, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి అని అంటారు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో ఉంటుంది. ఏంటి క్రీస్తు యేసు కలిగి ఉన్న మనస్సు అంటే? దీన మనస్సు. మొట్టమొదటి ధన్యత ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని అన్నాడు. ఎవరైతే దీన మనస్సు కలిగి ఉంటారో వారు ధన్యులు అని అన్నారు. అంటే ఆత్మ విషయమై దీనులు. ఈ ఆత్మ విషయమై మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో, నేనే పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అని ఎవరైతే తగ్గించుకోగలుగుతారో వారు ఎంత ఆశీర్వదించబడినా, వారి జీవితంలో ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసినా వారు ఎప్పుడు కూడా మేము ఏ పాటి వాళ్ళము, నా కుటుంబం ఏ పాటిది, మా తాతలు ఏ పాటి వారు, మా కుటుంబం ఏ పాటిది, నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడనయ్యా అని అంటాడు భక్తుడైన దావీదు. ఎస్, ఆ దీన మనసును చూసినప్పుడు దేవుడు చూడండి, గొర్రెల దొడ్డి నుండి లేవనెత్తి ఇశ్రాయేలీల సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అంటే తాను ఉన్న తగ్గింపు స్థితి నుండి, తాను ఉన్న మరీ దీనమైన స్థితి నుండి సింహాసనం ఎక్కే స్థాయిలోకి దేవుడు హెచ్చించాడు. అంటే దావీదులో కలిగి ఉన్న దీన మనస్సు. ఒకప్పుడు రూతు ఒక రోజు వారి కూలి పొలాల్లో పరిగె ఏరుకునేది. దీన మనస్సు కలిగి ఆమె జీవించిన విధానమును బట్టి దేవుడట తగిన సమయమందు ఆమెను హెచ్చించగా, ఏ పొలాల్లో అయితే ఆమె పరిగె ఏరుకున్నదో, ఏ పొలాలకైతే ఆమె ఒక కూలీగా వెళ్ళిందో ఆ పొలాలన్నిటిపైన ప్రభువు ఆమెను యజమానురాలిగా చేశాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నువ్వు ఈ దీన మనస్సును కలిగి ఉన్నట్లయితే గుర్తుపెట్టుకో, నీవు ఇప్పుడున్న స్థితి చాలా తక్కువ స్థితి అయి ఉండొచ్చు. నీ కుటుంబంలో, నీ యొక్క ఉద్యోగ ప్లేసులో నీవు ఒక చిన్న స్థాయిలో ఉన్న ఒక ఉద్యోగిగా ఉండవచ్చు.
లేదా కడసరి వాడివై ఉండొచ్చు. గుర్తుపెట్టుకో, నీ దీన మనసును బట్టి ఆయన నిన్ను హెచ్చిస్తాడు. అపోస్తుడైన పేతురు గారు ఒకటో పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో అనే మాట ఏంటంటే, దేవుడు తగిన సమయమందు మిమ్ములను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి అని చెప్పారు. మహిమాలోకాన్ని వదిలిపెట్టి ఈ భూలోకానికి వచ్చి ఆయన మనిషి యొక్క పాపం అంతటిని తన మీద వేసుకొని దరిద్రుడుగా మారాడు. యేసుక్రీస్తు ప్రభువారు దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకానికి వచ్చాడు. ఎస్, ఇది దీన మనసు అంటే ఆయనకున్న మహిమనంతటిని తగ్గించుకొని రావడం. చూడండి, ఆ మహిమ కలిగిన దేవుడు ఈ లోకానికి వచ్చి దాసుని స్వరూపాన్ని ధరించుకొని శిష్యుల పాదాలను కూడా కడిగే అంత దీనత్వం కలిగిన వాడు మన ప్రభు అయిన యేసయ్య. ఎస్, ఒకడి జీవితంలో దీనత్వం ఉంటే అతడు ఎప్పుడు కూడా తగ్గించుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు అనే మాట ఏంటంటే, మీలో గొప్పవానిగా ఉండాలని కోరుకునేవాడు మొదటిగా పరిచారకుడు అవ్వాలి అని అంటారు. ఎస్, నీ జీవితంలో నువ్వు గొప్పవానిగా బ్రతకాలి, గొప్పవాడిగా ఉండాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే మొదటిగా నీవెలా ఉండాలో తెలుసా? తగ్గించుకొని ఉండే పరిచారకుడు వలె ఉండాలి. మీలో గొప్పవాడిగా ఉండాలనుకుంటే మొదటిగా మీరు పరిచారకులు అవ్వాలి. ఆయన అనే మాట, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. రెండవది, నమ్మకముగా ఉండడం. నమ్మకముగా ఉన్నాడా లేదా అని చూస్తాడు. దేవుడిచ్చిన పని ఏదైనా ఒక వ్యక్తి నమ్మకముగా చేయడం అలవర్చుకుంటే అతనిని దేవుడు హెచ్చిస్తాడు. చిన్న పనిలో నమ్మకంగా ఉండేవాడిని పెద్ద పెద్ద వాటి మీద దేవుడు నియమిస్తాడు. ప్రభు అన్న మాట ఏంటంటే, లూకాసువార్త పదహారో అధ్యాయం పదో వచనంలో, మిక్కిలి కొంచెంలో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలో కూడా నమ్మకముగా ఉండును అని అంటాడు. నీవు అంటే నీవు దేవునిని నమ్మడం కాదు, కానీ దేవుడే నిన్ను నమ్మి ఒక పనిని నీకు అప్పజెప్పినప్పుడు ఆ పనిలో నువ్వు నమ్మకముగా ఉంటే చూడండి, ఆయన మరి ఎక్కువ పనిని నీకిచ్చి ఆశీర్వదిస్తాడు. బహుశా నువ్వు ఇప్పుడు ఒక చిన్న ఉద్యోగివై ఉండొచ్చు. ఈ చిన్న ఉద్యోగంలో నీవు ఎటువంటి లంచానికి కూడా లోబడిపోకుండా ఈ చిన్న ఉద్యోగంలో కూడా నువ్వు నమ్మకముగా పనిచేస్తే, అది ఉద్యోగం కావచ్చు, పరిచర్య కావచ్చు, దేవుడు నీకిచ్చే ప్రతి పని ఏదైనా కావచ్చు, దానిలో నీవు నమ్మకముగా ఉంటే చూడండి, ఆ నమ్మకాన్ని చూసి దేవుడట నిన్ను బహుగా హెచ్చిస్తాడు. మీ అందరికీ బాగా తెలుసు, మోర్దెకై తాను కలిగి ఉన్న చిన్న పని గేటు కాపలాదారుడు. ఏంటంట?
గేటు కాపలాదారుడు, ఒక సెక్యూరిటీ ఉద్యోగిగా ఉన్న మోర్దెకై దేవుని విషయంలో నమ్మకముగా ఉన్నప్పుడు దేవుడు ఆ నమ్మకమైన పనితత్వాన్ని చూసి ఏం చేశాడు తెలుసా? బహుగా హెచ్చిస్తే గేటు కాపలాదారుడు ఆ దేశాన్ని ఏలే ప్రధానమంత్రి అయ్యాడు. దేవుడే నిన్ను నమ్మి నీకు ఒక చిన్న ఉద్యోగం ఇస్తే, చిన్న పనినిస్తే, చిన్న పరిచర్యనిస్తే, చిన్న కుటుంబాన్ని ఇస్తే, నీవు నమ్మకముగా ఉన్నట్లయితే, చిన్న చిన్న విషయాల్లో నువ్వు నమ్మకంగా ఉంటే నా ప్రభు పెద్ద పెద్ద వాటి మీద ఏలుబడి చేసే రాజుగా, అధికారిగా నిన్ను నియమిస్తాడు. పౌలు గారు చెప్తున్నమాట, మనుషులు నియమించు ప్రతి కట్టడకును, అంటే మనకు నియమించిన రాజ్యాంగం, మనం రాజ్యాంగానికి లోబడి ఉండాలి. పౌర హక్కులకు మనం లోబడి ఉండాలి. దేవుడు నియమించిన ప్రతి కట్టడం దేని కొరకంటే చూడండి, దుష్టులకు ప్రతిదండన చేయుటకు, దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకు మాత్రమే రాజ్యాంగం నియమించబడినది. అంతేగాని సన్మార్గులకు, మంచి మార్గంలో నడిచే వారి కొరకు కాదు. మంచి వారిని రక్షించి దుర్మార్గులను శిక్షించడం కొరకే మనకు రాజ్యాంగం ఇవ్వబడింది. అందుకే పౌలు గారు అంటున్నాడు, ప్రతి అధికారము కూడా ప్రతి అధికారము కూడా దేవుని దగ్గర నుండి వచ్చిందే అంటాడు. రోమపత్రిక పదమూడవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు మనం చదివితే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రతి అధికారము దేవుని వలన కలిగినదే తప్ప మనుషుల వల మనుషుల వలన కలిగినది కాదు. కాబట్టి నీ పై అధికారులకు నువ్వు లోబడి ఉండాలి. నువ్వు ఒక సామాన్యమైన పౌరుడువైనా, మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్న ఉద్యోగివైనా, అధికారివైనా సరే నీ పైనున్న అధికారులకు నువ్వు లోబడాలి, వారికి లెక్క అప్పజెప్పాలి. ఎందుకొరకు వారు నియమించబడ్డారు? రోమపత్రిక పదమూడో అధ్యాయంలో రాయబడిన మాట, వీరందరట దేవుని సేవకులు, తన ప్రజల కొరకు సేవ చేయడం కొరకు నియమించబడిన సేవకులు, వీరికి మీరు లోబడి ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏ ఆఫీసర్ వచ్చినా, ఏ అధికారి మీ ఇంటికి వచ్చి ఏది అడిగినా మీరు లోబడి ఉండి సమాధానం చెప్పాలి, గొడవలు పెట్టుకోకూడదు. దీనినే దీనత్వం అంటారు. ఇలా మీరు చేస్తే చూడండి, ఎవరైతే క్రైస్తవం మీద నిప్పులు కక్కుతున్నారో, ఎవరైతే క్రైస్తవం మీద విషం చల్లుతున్నారో వారందరి నోరు మూయించిన వాళ్ళు అవుతారు. ఇది దేవుని చిత్తమై ఉన్నది అని అంటాడు. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడవ వచనం రాయబడిన మాట ఏంటంటే, మీరు మీ సేవకులకు లోబడి ఉండండి, ఎందుకంటే వారు మీ ఆత్మల విషయమై లెక్క అప్పజెప్పవలసిన వారై ఉన్నారు. మీపై నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. మిమ్మల్ని వాక్యము ద్వారా కాయుచున్నారు, ప్రార్థనల ద్వారా మీ చుట్టూ కంచె వేసి కాయుచున్నారు. వారు దుఃఖముతో వారు పరిచర్య చేసే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, వాక్యము చెప్పే విషయంలో వీరు లోబడటం లేదు. ఎలాగాని వారు దుఃఖముతో ఒకవేళ ఈ పని చేస్తే చూడండి, మీకు నిష్ప్రయోజనము. మీకేంటి ఉపయోగం? మీ సేవకుడు మీకు ఒక మంచి వాక్యం చెప్పి ఈ వాక్యానికి లోబడండి అని చెప్పాడు. మీరు ఆ వాక్యానికి లోబడకుండా విన్న మట్టుకు విని, కుడి చేత్తో విని, కుడి చెవితో విని, ఎడమ చెవితో మీరు వదిలేసిన వారి వలె ఉంటే, చర్చికి వచ్చినప్పుడు భక్తిని చూయించి చర్చి దాటి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ లోకంలో కలిసిన భక్తిహీనుల వలె మీరు ఉంటే, చూడండి, మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు, మీ కొరకు వాక్యమును విత్తుతున్నప్పుడు ఆ సేవకుడట ఎలా ఉంటుంది తెలుసా? అతనికి దుఃఖముగా ఉంటుంది. ఎంత చెప్పినా వీరు వినటం లేదేంటి, వాక్యానికి లోబడటం లేదేంటి, ప్రార్థన చేయటం లేదేంటి, ఉపవాస ప్రార్థనలో చెప్తే రావటం లేదేంటి, ఇలా మీ విషయమై ఇంత వాక్యము విని ఇంత పరిశుద్ధంగా బ్రతకమని చెప్పినా మీరు విననొల్లని ప్రజల వలె ఉంటే మిమ్మును గురించి ఆ సేవకునికి దుఃఖము కలిగిద్ది. దేవుడిచ్చిన పరిచర్యలో ప్రతి ఆత్మ గురించి దేవుడు లెక్క ఒప్పజెప్పమని అడుగుతాడు. ఈ లెక్క ఒప్పజెప్పే సమయంలో మీ పేరు ప్రస్తావన వచ్చినప్పుడు చూడండి దుఃఖము. అయ్యో ప్రభువా, నేను నీకు లెక్క అప్పచెప్పే సమయంలో ఇతడు ఇంకా మారలేదు, సంవత్సరాలు పడుతున్నాయి, ఇతడు ఇంకా మారటం లేదు, పేరుకు మాత్రం మందిరానికి వస్తున్నాడు, మందిరానికి వస్తుంది, కానీ ఈమెలో మార్పు లేదు. ఇప్పుడు మిమ్మల్ని కాచే విషయంలో ఈ సేవకునికి దుఃఖం కలుగుతుంది. ఇలా దుఃఖం కలగటం వల్ల చూడండి, మీరు మిమ్మల్ని ఎంత ఆశీర్వదించినా మీకు నిష్ప్రయోజనమే. పేరుకు వస్తారు, పోతా ఉంటారు. చూడండి, చాలా సంఘాల్లో లేదా చాలా పరిచర్యలో మనం చూస్తే చాలా సేవకునికి దగ్గరగా ఉండే వాళ్ళు ఆశీర్వదించబడతా ఉంటారు, అంచెలంచెలుగా అంచెలంచెలుగా వృద్ధి చెందుతూ ఉంటారు. మరి మిగతా వాళ్ళు అడపాదడప అలా వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు వృద్ధి చెందరు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటారు. ఎందుకంటే ఆ సేవకునికి దగ్గరగా ఉండేవాళ్ళు ఆ మాటకు లోబడతారు. ఏ పని చెప్తే ఆ పని చేస్తారు, ఏ పని కొరకు వారిని నియమిస్తే ఆ పనిని నమ్మకముగా చేస్తారు. సేవకునికి లోబడి ఉండేవారు ఎప్పుడైనా ఆశీర్వదించబడతారు. ఎందుకు తెలుసా? వారు దేవుని దగ్గర వారి కొరకు విజ్ఞాపన చేసేటప్పుడు హృదయపూర్వకముగా విజ్ఞాపన చేస్తారు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు, వారి కొరకు వారు కన్నీళ్లు విడుస్తున్నప్పుడు, వారి వ్యాధులు, బాధలు, కష్టాలన్నీ వారి మీద వేసుకొని వారు ఇష్టపూర్వకముగా ప్రార్థన చేస్తారు. కాబట్టి ఆ విజ్ఞాపనలు దేవుని దగ్గరకు చేరుకొని ప్రతిఫలాన్ని ఇస్తాయి. మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకవేళ సేవకుడు దుఃఖముఖుడై, చ వీళ్ళ కొరకు ప్రార్థన చేయక చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే అనే స్థితిలో ఆ సేవకుడు ప్రార్థన చేస్తే దాని వలన మీకేంటి ఉపయోగం? నిష్ప్రయోజనం. అందుకే దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు మీరు మీ సేవకుల మాటకు లోబడి ఉండండి.
అది మీకు హెచ్చింపుకు కారణమవుద్ది. మీ సేవకుడు నీ కొరకు చేసే ప్రార్థన, నీ సేవకుడు నీ సహోదరుడు నీ కొరకు చేసే ప్రార్థన చిన్న ప్రార్థన కాదు. నీ కష్టాన్ని, నీ వ్యాధిని, నీ బాధని, నీ బలహీనతలన్నిటినీ తన మీద వేసుకుని ప్రార్థన చేస్తున్నాడు. ఇష్టపూర్వకంగా ఆ పని నీ సేవకుడు చేస్తే అది నీకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఒకవేళ నువ్వు చిన్నగా ఉంటే, ఒకవేళ నువ్వు చిన్న ఉద్యోగి అయితే నీవు ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళటానికి ఆ ప్రార్థన కారణమవుద్ది. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడు కూడా హెచ్చించబడాలి అంటే లోబడి ఉండాలి. దేవునికి లోబడి ఉండాలి, సేవకులకు లోబడి ఉండాలి, పై అధికారులకు, పాలకులకు, రాజ్యాంగానికి లోబడిన వారై ఉండాలి. మరీ విశేషముగా ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్పబడిన ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్పబడిన మాట, ఒకనికి ఒకడు లోబడి ఉండుడి. ఎలా ఉండాలంట? మీరు ఒకరినొకడు హెచ్చించుకోండి, ఒకరికొకరు లోబడి ఉండండి. ఈ లోబడి ఉండటంలోనే మీ హెచ్చింపు స్థితి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఏమని సెలవిస్తుంది వాక్యము? ఏమని సెలవిస్తుందంటే వాక్యము, క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండండి. మీరు ఒకరికొకరు లోబడి ఉంటే అదే నీకు హెచ్చింపుకు కారణమవుద్ది. ఇంకో మాట ఏంటంటే, స్త్రీలారా ప్రభువును వలె ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. ఆ కింద వచనం ఉంటుంది, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. ఎందుకంటే పురుషుడు నీకు శిరస్సు అయి ఉన్నాడు, పురుషునికి శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు. స్త్రీ పురుషునికి, పురుషుడు క్రీస్తుకి, క్రీస్తు తండ్రి అయిన దేవునికి లోబడి ఉండాలి. ఇది హైరార్కీ సిస్టమ్. నీ జీవితంలో నువ్వు హెచ్చించబడాలి అంటే లోబడి ఉండాలి, అంతే, ఇక తిరుగులేదు ఆ మాటకి. నీ జీవితంలో లోబడి ఉండు, తగిన సమయమందు నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. నాలుగవది, దీన మనసు కలిగిన వాడట వినుటకు వేగిర పడతాడట. యెషయా గ్రంథము యాభై అధ్యాయం నాలుగో వచనంలో, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునకు తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు అని అంటాడు. ఇంత గొప్ప ప్రవక్త, పెద్ద ప్రవక్త యెషయా గారు అనే మాట ఏంటంటే, శిష్యులు వినునట్లుగా, శిష్యుడు లోబడినట్లుగా, శిష్యుడు వినయము చూపించినట్లుగా, శిష్యుడు తగ్గించుకొనున్నట్లుగా. చూడండి, ప్రతి ఉదయమున ఆయన మాటలు వినుటకు నాకు వినబుద్ధి పుట్టించుచున్నావు అని అంటాడు. సహోదరి సహోదరుడా, నువ్వు ఎంత ఉన్నతమైన స్థానానికి వెదిగినా నువ్వు వినుటకు వేగిరపడాలి, మాట్లాడుటకు తగ్గించుకోవాలి. మాట్లాడుటకు వెనకుండాలి, వినుటకు వేగిరపడాలి. నువ్వు ఎంత ఏ స్థితిలో ఉన్నా సరే, నీ కింద స్థాయి వాడు వచ్చి చెప్పినా నువ్వు వినుటకు వేగిరపడాలి. నీతో మాట్లాడడానికి పెద్ద పెద్ద వాళ్ళు రావాలి, వాళ్లే మాట్లాడాలని మాత్రమే కాదు, కింద స్థాయి వారు వచ్చి నీతో మాట్లాడాలని చూసినా నువ్వెప్పుడు కూడా వినుటకు చెవి ఒగ్గాలి, మాట్లాడుటకు వెనక ఉండాలి, వినుటకు వేగిరపడాలి అని bible సెలవిస్తుంది. నువ్వు ఎప్పుడు కూడా ఎంత వెదిగినా ఈ శిష్యుని వంటి మనస్సు నువ్వు కలిగి ఉంటే నువ్వు హెచ్చించబడతావు. యేసుక్రీస్తు ప్రభువారు అంత మహిమ కలిగిన దేవుడు శిష్యునిగా శిష్యునిగా మారిపోయి శిష్యుల పాదాలు కడిగాడు. గురువే శిష్యుని పాదాలు కడిగి చూసావా, ఆయన తగ్గించుకున్నాడు. ఆ తగ్గింపు గుణం స్వభావం నీలో చూడాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను తగిన సమయమందు హెచ్చించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నీవు శిష్యుని వంటి మనసును ధరించుకో, ఏ స్థితిలో ఉన్నా సరే. ఐదవది, దీన మనసు కలిగిన వారు వినయము కలిగి ఉంటారు. bible ఏమని సెలవిస్తుందంటే, తూర్పు నుంచి కానీ పడమర నుంచి కానీ ఎడారి వైపు నుంచి కానీ ఉన్నతమైన స్థితి రాదు, కానీ ఉన్నతమైన స్థితి, హెచ్చింపు, గౌరవం కేవలము దీన మనసు కలిగిన వారికి దీనత్వము ద్వారానే వస్తుంది అంటాడు. బైబిల్లో ఉన్న దేవుడు ఉన్న గొప్పతనం ఏంటంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వాని యందు నేను దృష్టి పెడతాను అని అంటాడు. ఎంత గొప్ప దేవుడు కదా. దీన స్వభావం కలిగిన వారి మీదట ఆయన దృష్టి నిలిచి ఉంటదట. వినయం గల వారి దగ్గర జ్ఞానం ఉంటుంది అంటాడు సామెతల్లో. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? బుద్ధి జ్ఞానములు ఆయన యందు గుప్తమై ఉన్నవి. ఈ వినయం కలిగిన వాడి దగ్గర జ్ఞానం ఉంటుంది, జ్ఞానం దేవుని దగ్గర ఉంటుంది. దీన మనసు ఎవరికైతే ఉంటుందో వాడికి దేవుడు బుద్ధి జ్ఞానాన్ని ఇస్తాడు. అలాంటి వాడు ప్రార్థన చేసినప్పుడు ఆయన దృష్టి ఉంచి ఆలకిస్తాడు. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయం పదిహేను వచనం ఉన్నమాట, వినయం గల వారి దగ్గర వినయం గల వారి దగ్గరను దీన మనసు కలిగిన వారి దగ్గరను నేను నివాసము చేయుచున్నాను అని అంటాడు. ఆయన ఒకని దగ్గరకొచ్చి వాని కుటుంబంలో నివసిస్తే వాని కుటుంబము హెచ్చించబడిద్ది, బహుగా హెచ్చించబడిద్ది. ప్రియా సహోదరి సహోదరుడా, ఐదు మాటలు విన్నావు కదా. దీన మనసు కలిగిన వారిని ఆయన హెచ్చిస్తాడు, దీన స్వభావం కలిగిన వారిని ఆయన హెచ్చిస్తాడు. ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలబెట్టేది దీన మనస్సు.
ఈ ఐదు మాటలు కూడా నీ హృదయం అనే పలక మీద రాసుకో. రాసుకుంటే ఎప్పుడు నువ్వు అనుకుంటావు కదా, నన్ను హెచ్చించయ్యా, నా కుటుంబాన్ని దీవించయ్యా, నా కుటుంబాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, నీ ప్రార్థన ఆలకించున్నట్లుగా ఈరోజు నువ్వు దీన మనసు కలిగి విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధికి వచ్చి మోకరించి, దావీదు వలే నేను నా కుటుంబం ఏ పాటిదయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నిన్ను హెచ్చించి సింహాసనం మీద కూర్చోబెడతాడు. రూతు వలే ఎప్పుడు కూడా నువ్వు తగ్గించుకొని, ప్రభువా నేను ఒక సాధారణ కూలిని పరిగ ఏరుకునే దానినయ్యా అని ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావో నీవు పరిగ ఏరుకున్న పొలాలకే నిన్ను వారసురాలుగా వారసుడుగా మారుస్తాడు. ఎప్పుడైతే నీవు ఎస్తేరు వలె తగ్గించుకుంటావో, నేను ఒక అనాథ బాలికను, నాకెవ్వరు దిక్కు మొక్కు లేరు ప్రభువా, ఇదిగో నా నన్ను పోషించేవారే లేరు, నేను దీన స్వభావం కలిగి ఉన్నానని ఎప్పుడైతే నువ్వు దీనత్వం కలిగి ఉంటావో, చూడండి, తల్లిదండ్రులు లేని ఆ అనాథ బాలికనే నూట ఇరవై ఏడు సంస్థానాల మీద దేవుడు రాణిగా నియమించాడు. ఎందుకో తెలుసా? తగ్గింపు, తగ్గింపు స్వభావమే ఎస్తేరుని నూట ఇరవై ఏడు సంస్థానాల మీద రాణిగా నిలబెట్టింది. పరిశు ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ స్థితి ఇప్పుడు తక్కువైనా సరే ఉన్నతమైన స్థితికి స్థానానికి నువ్వు చేరుకోవాలంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలె నువ్వు దీన మనసు కలిగి ఉంటే తగిన సమయమందు తండ్రి యేసయ్యను హెచ్చించి అన్ని నామాల కంటే ఉన్నతమైన నామము యేసు నామము అని అధికారికముగా తండ్రి అయిన దేవుని చేత మెప్పును మహిమను పొందుకున్నాడు. అలాంటి మెప్పు, మహిమ, ఘనత, అలాంటి ఉన్నతమైన స్థితి నీకు కూడా కావాలంటే ఈరోజు దీన మనస్సును వస్త్రము వలె ధరించుకోవాలి. దీన మనస్సును నీ హృదయములో ధరించుకోవాలి. దీన మనసును నీకు కిరీటము వలె ధరించుకోవాలి. దీన మనస్సును నీవు ధరించుకుంటే తగిన సమయమందు, పేతురు గారు అంటారు కదా, తగిన సమయమందు ఆయన నిన్ను హెచ్చించున్నట్లుగా ఆయన బలిష్టమైన రెక్క క్రింద, రెక్కల క్రింద, చేతి క్రింద నీవు దీన మనసు కలిగి ఉంటే ఆయన తగిన సమయమందు నిన్ను హెచ్చిస్తాడు, బలపరుస్తాడు, శిరస్సుగా నియమిస్తాడు. అట్టి కృప భాగ్యము దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.